Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా ravva లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ravva లడ్డూలు పంచదార కానీ బెల్లం కానీ పాలు ఇవేమీ లేకుండా సాఫ్ట్గా జ్యూసీగా నోట్లో ఇట్టే కరిగిపోయేలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొలతల్లో ravva లడ్డు చేశారంటే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎక్కువ రోజుల వరకు అంతే ఫ్రెష్గా ఉంటాయి. సో ఎప్పుడు ravva లడ్డు చేసినా కూడా ఇలానే చేసేస్తారు, అంత టేస్టీగా కుదురుతుంది. ఏ పండుగలో అయినా స్వీట్స్ చేయాలన్నప్పుడు చాలా స్పెషల్గా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే రెసిపీస్లో ravva లడ్డు ఖచ్చితంగా ఉంటుంది. సో మన ట్రెడిషనల్ రెసిపీస్లో ఒకటైన ఈ ravva లడ్డూని మరింత టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఘీ వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎన్నే వేసుకోవాలి అని ఏం లేదండి, మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ మరి కొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీనిలో కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక పావు కప్ వరకు నెయ్యి వేసుకోవాలి. అంటే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కొంచెం ఎక్కువగా వేసినా కూడా లడ్డు చాలా సాఫ్ట్గా వస్తాయి. నెయ్యి వేడయ్యాక దీనిలో ఒక కప్ వరకు ravva వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేస్తే ravva చాలా త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ సరిగా ఫ్రై అవ్వదు. అప్పుడు లడ్డు టేస్ట్ కూడా అంత బాగుండదు. ravva ఎంత బాగా ఫ్రై చేస్తే లడ్డు టేస్ట్ అనేది కూడా అంత బాగా వస్తుంది. ఇలా కొంచెం ఎక్కువ నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల లడ్డు అనేది ఎన్ని రోజులైనా కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది. ఈ ravva ఫ్రై అవడానికి ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా మంచి కలర్ వచ్చాక ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మీరు పచ్చి కొబ్బరితో చేసేటట్టయితే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సి ఉంటుంది. సో ఇది కూడా ఇలా ఫ్రై అయ్యాక ఈ ravva లడ్డూలో మనం పాలని వాడట్లేదు కాబట్టి లడ్డు మంచి టేస్ట్గా రావడానికి ఒక పావు కప్ వరకు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మిల్క్ పౌడర్ వేయడం వల్ల లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మిల్క్ పౌడర్ వేసాక ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒకసారి అంతా మిక్స్ చేసేసి వేరొక బౌల్లోకి ఈ ravva మిక్స్ అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టి ముందుగా చెప్పినట్టుగా ఈ ravva లడ్డు బెల్లం పంచదారతో కాకుండా హెల్తీగా చేయడానికి నేను ఇక్కడ పటికి బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పటికి బెల్లం మన హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా సమ్మర్లో మన బాడీని చాలా కూల్ చేస్తుంది. జలుబు దగ్గు అలాంటివి ఏమీ రాకుండా ఉంటుంది. డైజెషన్కి కూడా చాలా మంచిది. హెమోగ్లోబిన్ లెవెల్స్ని కూడా పెంచుతుంది, ఎనర్జీని బూస్ట్ చేస్తుంది. అలానే షుగర్ యాడ్ చేసే రెసిపీస్లో వీలైనంత వరకు కూడా ఇలా పటికి బెల్లంని యూజ్ చేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ పటికి బెల్లాన్ని మిక్సింగ్ జార్లో యాడ్ చేసి మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేశాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ravva తీసుకున్న కప్తోనే త్రీ ఫోర్త్ కప్ వరకు ఈ పటికి బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక వన్ టీ స్పూన్ వరకు ఇలైచీ పౌడర్ వేసి బాయిల్ చేసుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. మనం గులాబ్ జామున్ చేసేటప్పుడు షుగర్ సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన రవ్వలో ఈ పాకాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. పాకం బాగా వేడిగా ఉన్నప్పుడే రవ్వలో వేసి కలుపుకోవాలి. మరీ చల్లగా అయిపోతే రవ్వ బాగా డ్రైగా అయిపోతుంది. సో లడ్డు చేయడానికి కుదరదు. ఇలా అంతా బాగా కలిసాక ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. పాకం కూడా లడ్డు చేయడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్స్ట్రా నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో లడ్డు ప్రిపేర్ చేసుకోవడమే. చూసారు కదా లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఈ కొలతల్లో చేశారంటే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా రవ్వ లడ్డూలు ఎప్పుడైనా కూడా ప్రిపేర్ చేశాక చల్లగా అయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా ఇంతే ఫ్రెష్గా ఉంటాయి. సరిగా కవర్ చేయకుండా ఓపెన్ చేసి వదిలేస్తే మీరు ఏ ప్రాసెస్లో చేసినా ఎన్ని వేసి చేసినా కూడా లడ్డు సాఫ్ట్గా ఉండకుండా డ్రైగా అయిపోతుంది. సో ఈ ప్రాసెస్లో ravvaladdu ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా లేదా అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు.
నేను తీసుకున్న ఒక కప్పు రవ్వకి ఇక్కడ పదిహేను లడ్డూల వరకు వచ్చాయి.
సో ఈ హెల్తీ రవ్వ లడ్డూలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని simple, tasty and healthy recipes కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.